తెలంగాణలో ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది మళ్ళా?
మళ్ళా ఈడే పోతాడు కేసీఆరే.
అంతేనా? రేవంత్ రెడ్డి గెలుస్తా అంటారు.
రేవంత్ రెడ్డి దొంగ దొంగ, ఏం లేదు వాడు మాటలు పూకే, ఏం చెప్పేది లేదు. 2 లక్షలు ఇస్తాడు ఆయన, ఈయన లక్ష ఇవ్వలేకపోయినా 2 లక్షలు ఏడ తెచ్చేస్తాడు నువ్వు చెప్పు, చెప్పవా?
అంతే అంట.
ఏడ తెచ్చేస్తాడు? ఎవడిని గొదవ పెడతాడు? ఈయన్ని గొదవ పెట్టినాడు, వాడు గొదవ పెట్టాలిగా. ఏడ తెచ్చేస్తాడు?
తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా సార్, ఛాన్స్ ఇయ్యరంటారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కాంగ్రెస్ 50 ఏళ్ళు, నాకు 52 సంవత్సరాలు వచ్చింది, రూపాయి ఎరగలా మేము. ఇవాళ రైతు బంధు వస్తున్నాయి, కళ్యాణ పథకం వస్తుంది, అన్నీ వస్తున్నాయి. ఏ తక్కువైన పంట రుణాలు వచ్చినాయి, అన్నీ వస్తూనే ఉన్నాయి. మొన్న 1,00,000 రూపాయలు రుణమాఫీ వచ్చింది. ఏం కావాలి మాకు? చాలదా ఇది?
ఇల్లు మునిగిపోతే పైసలు వస్తున్నాయి.
అన్నీ వచ్చినాయి. పొలాలు కొట్టకపోతే మన తుఫానికి వచ్చినాయి. ఏం కావాలి? చాలా ఇక చాలదా? ఎందుకన్నా మళ్ళా బీఆర్ఎస్ఏ
మళ్ళా బీఆర్ఎస్ఏనా? ఇంతవరకు ఎప్పుడు ఒక పార్టీ 3 సార్లు గెలవలే కదా లైన్గా, ఈసారి గెలుస్తుందా?
గెలిసిద్ది, ఇక గెలుతుందనే ఉంది మాకు, మా మట్టుకైతే ఉంది.
తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా, ఈసారి అవకాశం ఇవ్వమంటుండ్రు రేవంత్ రెడ్డి.
లేదు ఎందుకు వాడికి ఇచ్చినా వేస్ట్, బురద కొంటలు వేసినట్టు వాడిని రేవంత్ రెడ్డికి ఇస్తే.
రేవంత్ రెడ్డి కాడా సీఎం?
వాడు కాడు, వాడు దొంగ. వాడు అసలు ఆడైతుడు సీఎం, వాడు అవుతాడు. వాడు 3 పార్టీలు పాడాడు సీఎం అవుతాడా?
అంతేనా? ప్రెసిడెంట్ అయినే కదా,
ఇండు ఎందుకు ప్రెసిడెంట్? ఆయన ఏమి ఒక రూపాయి ఇచ్చిండు?
3 పార్టీలు మారిండా?
3 పార్టీలు మాత్రం.
తెలుగుదేశం నుంచి వచ్చింది కదా బీఆర్ఐ దీంట్లోకి, కాంగ్రెస్లోకి.
మరి అది మారినట్టు కాదా? మారినట్టు కాదా? నువ్వు కాంగ్రెస్లో ఉండవా, తెలుగుదేశంలో ఉండవు, ఏం బాగాలు తీసి నువ్వు ఇళ్ళకి వచ్చి ఏం బాగాలు చేస్తావుగా, అంతే సంగతులేగా.
అంతేనా? జనాలు కూడా సపోర్ట్ చేయరంటారా రేవంత్ రెడ్డి?
మేమైతే చేయం, ఒకటి చేత చేత చేయొచ్చు.
ఎందుకట్లా?
మాకు లేదు అభిమానం వాడి మీద.
మీరు కుత్బుల్లాపూరేనా మీది?
మాది ఇక్కడ కాదు, మాది ఖమ్మం.
ఇదే కుత్బుల్లాపూర్ కదా, ఎక్కడ మీది? ఖమ్మమ్మా?
ఖమ్మం
ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు?
మేము మొన్నే 10 రోజులు అవుతుంది. మా బాబు ఏ ఎక్కడ ఉన్నాం మేము, ఖమ్మం పోవటమే.
ఇక్కడే ఉంటారా లేకపోతే ఎట్లా? ఖమ్మమే.
ఏ బట్టి నోడి ఇటే మేము కావాల్సింది. మా కాడ బట్టి మధుర.
మదిరా భట్టి విక్రమార్క
ఈసారి పోయేదే బట్టి ముందు.
బట్టి నోటిస్తారా? ఎందుకు బట్టి ఏం చేసిండు పాపం?
ఓడిస్తాం. ఏం చేయాల 10 సంవత్సరాలు చూకి లింగం వాళ్ళకి కూర్చోటమే. ఈ అన్నీ వస్తున్నాం వీళ్ళు ఏంది మాట్లాడేది?
బాగా మాట్లాడతారు కదా.
ఎందుకన్నా మాట్లాడేది? ఒక రైతు బంధు ఇచ్చిండా? ఏమి ఇచ్చిండా ఆయన? ఒకటికన్నా రూపాయి ఇచ్చిండా? దళిత బంధు ఇచ్చిండా? ఇవాళ 2 మండలానికి మా పక్కన మండలాలు చింతకాని మండలం ఇచ్చిండు, బోనకల్ మండలం ఇచ్చిండు.
ఓకే,
ఒకడు 10 లక్షలు ఇక చాలవా? లేబరోడికి 10 లక్షలు ఇచ్చిండు, వాడు ఓటేయడా? ఎందుకో బట్టి ఏం చేసిండు? ఏడేసిన గొంగడ ఆడనే ఉంది 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ వచ్చినాక. ఇక ఎమ్మెల్యే అనేది పోయి అడిగినవా కేసీఆర్ని? ఏమన్నా ఒక రోడ్డు అడిగినా, సీసీ రోడ్డు అడిగినవా? మా ఊళ్ళో 1 కోటి రూపాయలకు పోయించినాం.
సర్పంచ్ నా కిందోడే, మాలోళ్ళ అబ్బాయి, మాకు జీతం చేసినోడే ఇప్పుడు సర్పంచ్ చేసేది. మాకు తెలియదన్నా, మేము 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్లో ఉంటున్నాంగా, ఎవడేం చేసేది మాకు అర్థమైందిగా, ఒకటి చెప్పాల్సిన అవసరమే లేదు.
తెలంగాణలో ఎన్నికలు ఉన్నాయి కదా, మళ్ళీ ఏది గెలిచే అవకాశం ఉంది? మళ్ళీ బీఆర్ఎస్ వస్తుందా తెలంగాణ, కేసీఆర్ వస్తారా లేకపోతే కాంగ్రెస్ వస్తుందా?
కేసీఆర్ వస్తాడు, కేసీఆరే వస్తాడు.
అంతేనా?
కేసీఆర్ అన్నం పెడుతున్నాడు అందరికీ, మంచిగా బట్టలు చీరలు ఇస్తున్నాడు, మంచిగా పింఛన్ చేసిండు. చాలు మాకు అంతే. మా కొడుకులు కూడా చూస్తలేరు, ఆయన చూస్తున్నాడు అంటే అవకాశం రావాలి ఆయన అనే కోరుకుంటున్నాం.
ఆయనకే వేస్తా అంటారు ఓటు మళ్ళీ.
ఆయనకే వేస్తాను నేనైతే ఓటు కంపల్సరీ వేస్తాను.
మీకు కూడా మంచి అవుతుంది.
మంచిగానే ఉన్నది మాకు, అంత మంచిగా చేసిండు,
ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా మంచి చేస్తున్నాడా వివేకానంద్ గౌడ్?
మంచిగానే చేస్తుండు. వివేకానంద్ ఎప్పుడు పోయినా మాట్లాడతాడు, ఏది అప్పుడప్పుడు పోతాం, ఏదన్నా సమస్యలు ఉంటే సారు ఇట్లా అంటే ఎంబడే మాట్లాడతాడు.
పోతారా మీరు అప్పుడప్పుడు?
మాట్లాడి సరే మీకు ఏది కావాలనో అది నేను చేపిస్తాను. ఇక్కడ మోరి గీరి ఖరాబ్ ఉంటే కూడా చేపించాడు.
ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు పోగానే?
పోగానే అమ్మ కూర్చోండి అంటాడు, కూర్చోండి అమ్మ కూర్చోండి అని కుర్చీల మీద కూర్చోబెడతాడు, మంచిగా మాట్లాడతాడు. మాకేం ప్రాబ్లం లేదు, ఆయన వస్తే మాకు ఇంకా మంచిది.
సో ఆల్రెడీ చెప్పండి.
మాకు సాకలోళ్ళం మేము.
ఓకే,
అయితే మాకు మీ అవి ఏమంటారు మీటర్ కూడా ఇచ్చిర్రు,
మీటరా? తక్కువ కరెంట్ వస్తుంది మీకు, సేఫ్ అయిపోయింది బాగా.
తక్కువ కరెంటు ఉంది మీటర్ ఇచ్చారు. మొన్న మొన్ననే తీసుకున్నాం మేము, ఇన్ని రోజులు అని మాకు
అంటే ఎంత వస్తుంది? 1000 రూపాయలు అనుకో నార్మల్గా. మీకు ఎంత వస్తుంది?
మొన్ననే పెట్టిన 2 నెలలు అయింది నేను పెట్టి, తక్కువ వస్తుంది, ఇంకా కట్టలేదు కూడా.
తక్కువ వస్తుందా మళ్ళీ?
ఎందుకు అబద్ధం ఇస్తారేమో చూద్దాం ఇక, దేవుని దయ ఆయన దయ చేయాలని కోరుకుంటున్నాం.
మాఫ్ చేస్తారేమో ఈ కట్టకూరిగా. వివేకానంద్ గారు కూడా బాగా డెవలప్మెంట్ చేస్తుందా?
మంచిగా చేస్తాడు, వస్తాడు, ఇక్కడ వస్తాడు, వచ్చినప్పుడు నమస్తే పెడతాడు,
వస్తారా అప్పుడప్పటికి? అమ్మ నమస్తే అంటారు.
అమ్మ నమస్తే అంటాడు. ఏ దాంట్లోకి పోయినా అప్పుడు కార్డు ఇచ్చినప్పుడు కూడా అన్నం గిన్నం పెట్టి కార్డు ఇచ్చిండు. అది ఏమంటారు ఓట్లది, ఓట్లది కాదు, పింఛన్ కార్డు.
ఓట్లేదు. పింఛన్ కాడ అన్నం పెట్టిండా?
మంచిగా అన్నం పెట్టిండు, మంచిగా కుర్చీలు వేసి కూర్చోబెట్టి ఆయన వచ్చి 10 మందికి ఇచ్చిండు. ఇచ్చి వెళ్ళిపోయినాక అందరికి ఇచ్చారు. మంచిగానే చేస్తున్నాం, రావాలి అని కోరుకుంటున్నాం. ఇక
సో మళ్ళా కుత్బుల్లాపూర్లో వివేక్ గౌడే ఎమ్మెల్యే కావాలి.
ఎమ్మెల్యే కావాలి. అయితే మాకు ఏదన్నా మా బస్తీకి మాకు ఏంటంటే మాకు అప్పట్లో చదువులు రావు కదా, మాకు మేము ఇట్లా సాకల సంఘంలో పోలేదు, మాకు ఇంత దోబిగాడి ఇవ్వలేదు, ఇవ్వాలని అడుగుతున్నాం ఇప్పుడు. ఇంత మాకు డబల్ బెడ్రూమ్లు ఏం అవసరం లేవు మాకు. ఎందుకంటే ఉన్నది మేము ఎప్పుడో ప్రాపర్టీ ఉన్నాం. వాళ్ళ నాయన ఇచ్చినాయి అక్కడ గాంధీనగర్ ఫ్రీగా.
ఎవరు? వివేక్ గౌడ్ వాళ్ళ డాడీ. ఆయన ఏముండే అప్పుడు?
ఏమంటారు నాకైతే తెలియదు, ఆయననే చేసిండు మొత్తం.
కౌన్సిలర్ ఏమున్నాడు, చైర్మన్ గిట్ట డెవలప్మెంట్ వాళ్ళ ఆయననే.
వాళ్ళ నాయన్నే ఫ్రీగా ఇచ్చిండు అక్కడంతా. గాంధీనగర్, ఇక్కడ కాదు గాంధీనగర్, ఇక్కడ పైసలు పెట్టి కొనుక్కున్నాం.
గాంధీనగర్.
తర్వాత గాంధీనగర్ అయితే గుడిసెలు వేసుకొని ఉన్నప్పటి సంది ఏం సార్ పాండు సార్ అని పోతే దండం పెడితే ఏదంటే అది చేస్తుండే. అందుకే ఆయన ముఖం చూసి పిల్లగాడు కూడా మంచిగా తెలియడు. మా కొడుకు అంత వయసే, పెద్ద ఏజ్ ఏం కాదు, మళ్ళీ ఏమన్నా చిన్నోడే, కానీ పనులు మంచిగా చేస్తున్నాడు.
చిన్నోడే.
ఆయనే రావాలి అని కోరుతున్నాం మేమైతే.